గాలి వస్తున్నప్పుడు.
గ్రామ పరిధిలోని ఇరవై నాలుగో డివిజన్ జయశంకర్ కాలనీలో ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి భూమి పూజ చేయడింది. ముఖ్యంగా ఈరోజు ALMASGUDA గ్రామంలో ఏడు డివిజన్లలో ఇరవై ఐదు మంది ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి సంబంధించి లబ్ధిదారులకు ఐదు లక్షల చొప్పున ఇవ్వడం జరుగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక గత సంవత్సరాల కాలంలో ఆయన ఇచ్చిన హామీలు, వాగ్దానాలు నెరవేర్చడంలో భాగంగా ఇప్పుడు ఈ సంవత్సరాల కాలంలోనే ఈ ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి సంబంధించి, అదేవిధంగా మున్సిపల్ పరిధిలో మూడు వందల ఇరవై ఏడు మందికి, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నాలుగు లక్షల మంది నిరుపేదల ఇంటి కల సాకారం చేస్తున్న సందర్భంగా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఆనందపూర్వకంగా వాతావరణంలో ఈరోజు భూమి పూజన చేరింది. ముఖ్యంగా గత పదేళ్ళు పరిపాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ పదేళ్ళు మోసం చేసిండు. డబుల్ బెడ్రూమ్ల పేరుతో నాకు తెలిసి ALMASGUDA గ్రామంలో ఒక్కరు కూడా డబుల్ బెడ్రూమ్ రాలేదు. ఒకవేళ వచ్చి ఉంటే బీఆర్ఎస్ పార్టీ పెద్ద మనుషులకు సవాలు విసురుతున్నా ఒక్కరి పేరున చెప్పగలుగుతారా మీరు అని చెప్పి సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా ఈరోజు సన్న బియ్యం కానీ, ఉచిత కరెంటు కానీ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, అదేవిధంగా రైతులకు రుణమాఫీ కానీ, అదేవిధంగా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు పేరుతో ఇల్లు లేని నిరుపేదలకు ఐదు లక్షల చొప్పున ఇస్తున్న సందర్భంగా ఇస్తున్నాం. ఈ రోజు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున గర్వంగా చెప్పాల్సిన ఇట్లా ఉండాలి పరిపాలన అంటే. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ప్రజా సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాబో రోజుల్లో ఇంకా కొంతమంది లబ్ధిదారులకు రాలేదు ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి నిరాశ చెందొద్దని చెప్పి తెలియజేస్తున్నాను. రాబో రోజుల్లో ఖచ్చితంగా అర్హులైన లబ్ధిదారులందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. అదేవిధంగా స్థలం లేకపోయినా ఇల్లు లేకపోయినా వారికి కూడా రాబో రోజుల్లో రెండో విడతలో మూడో విడతలో ఇందిరమ్మ రెండు గదుల ఇల్లుకు సంబంధించి అందరికీ లబ్ధిదారులకు న్యాయం చేస్తామని ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలియజేస్తున్నారు. అదేవిధంగా రాబో రోజుల్లో ప్రజలందరికీ న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
మున్సిపల్ కార్పొరేషన్లోని ఇరవై నాలుగో డివిజన్లో జయశంకర్ కాలనీలో ధనమ్మకు ఈరో ధనలక్ష్మి గారికి ఈరోజు ఇల్లు మంజూరు కావడమైంది నిధులు. అదేవిధంగా ముగ్గు పోసారు. ఇప్పుడు పూజా కార్యక్రమానికి మనల్ని ఇన్వైట్ చేశారు కనుక మేము వచ్చి వాళ్ళకు అభినందనలు తెలుపుకుంటూ, అదేవిధంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులు ప్రజల్లోకి తీసుకెళ్లే భాగంలోగా మేము అందరికీ మన బడంపేట కార్పొరేషన్లో మూడు వందల ఇరవై ఏడు ఇండ్లు మంజూరైనాయి. ఇది ఒక ఫస్ట్ లిస్టు. అదేవిధంగా ఇది మూడు దఫాలుగా మూడు లిస్టు ప్రకారం వస్తాయి. ఇప్పుడు మూడు వందల ఇరవై ఏడు మంది ఈ ఇరవై ఐదు లోపల అందరూ ఇల్లు స్టార్ట్ చేసుకొని ఒక ఆరు నెలల లోపు గృహప్రవేశం చేసుకోవాలనే ఉద్దేశంతో మన సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మన మంత్రులు అందరూ కలిసి కష్టపడి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకుంటూ అదే ప్రజలకు కష్టాలలో ఇల్లు లేని వారికి ఇల్లు కట్టియడంలో భాగంలో ఈరోజు మన ప్రభుత్వం చేస్తుంది. అదేవిధంగా మన బడంపేట కార్పొరేషన్లోని అందరూ సుఖ సంతోషాలతో ఉన్నారని, అదేవిధంగా గతంలో టీఆర్ఎస్లో పదేళ్ళు పరిపాలించి ఒక ఇల్లు ఇయ్యలేదు. ఇప్పుడు ఈ కాలనీకి వస్తే కొంతమంది రేషన్ కార్డు అడుగుతారు, సార్ ఇంకా మా రేషన్ కార్డు రాలేదు. అర్హులైన అందరికీ రేషన్ కార్డు వస్తుంది. కాకపోతే ఒక మూడు నాలుగు రోజులు పడుతుంది, టైం పడుతుంది. ఎందుకంటే ఫస్ట్ మనకి ఇల్లు కావాలి. ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు కట్టించడం బాధ్యత. రేషన్ షాపు రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డు కూడా అర్హులైన అందరికీ త్వరలోనే రేషన్ కార్డులు కూడా వస్తాయి. కాంగ్రెస్ పార్టీ కూతల పార్టీ కాదు, చేతల పార్టీ. ఇది అందరూ గమనిస్తారు. అదేవిధంగా జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
నమస్తే అందరికీ. జయశంకర్ కాలనీలా ధనలక్ష్మి ధనలక్ష్మి అనే నాకు
నాకు ఇల్లు
ఇండ్లు మంజూరైంది. అలాగే రేవంత్ రెడ్డి గారు మాకు ఐదు లక్షల మంజూరు చేసినందుకు చాలా thanks. ఇలాంటి వాళ్ళకు చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు. భూమి పూజ జరిగింది.
ఎలా అనిపిస్తుందా మరి?
చాలా చాలా సంతోషంగా ఉంది.
హ్మ్. గత ప్రభుత్వంలో ఏమన్నా లబ్ధి పొందిరా ఇప్పటి వరకు మీరు?
ఏం లేదు.
ఏం
నేను జయశంకర్ రోడ్ నెంబర్ టూలో ఉంటాను. మాది ALMASGUDA. మాది మాకు ఇల్లు వచ్చినందుకు సంతోషంగా ఉంది. పోయిన ప్రభుత్వం అయితే మాకు రేషన్ కార్డు లేదు, ఏం లేదు. ఖాళీకి ఐదేళ్ల నుంచి కిరాయికి ఉంటున్నాము. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది కాబట్టి మేము ఇవాళ భూమి పూజ చేసుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉన్నది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చూ నిరుపేదల వాళ్ళ చూసి ఇల్లు ఇస్తున్నందుకు సంతోషంగా ఉన్నది. మనకు వచ్చినందుకు మనకు వెనక ఉన్న మా అన్నలు నవార్ మల్లారెడ్డి గారు, బోయపల్లి గోవర్ధన్ రెడ్డి గారు మాకు సపోర్ట్ ఉన్నది కాబట్టి మనకు లేని ప్రజ లేని లేని పేదలకు ఇల్లు ఇప్పిస్తున్నారు కాబట్టి చాలా సంతోషంగా ఉన్నది. వీళ్ళు ఉన్నందువల్ల మళ్ళీ మనకు మనకు లేని పేదలకు కూడా మంచిగా లబ్ధి పొందుతారని సంతోషంగా పొందుతున్నాను. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చాలా చాలా రుణపడి ఉంటాము.